ఈ రాష్ట్రంలో ఓ ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. పాలెగాళ్ళు, పెత్తందారులు, దోపిడీదారులు రాజ్యమేలుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పెత్తందారులకు పేదలకు మధ్యన పోటీ, నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే, నా తల్లి వదిలేసింది, నా చెల్లి వదిలేశాడు, నన్ను నమ్మిన వాళ్ళు నేనేంటో అర్థం చేసుకొని వదిలేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను మోసం చేశా, అయినా మీరే నన్ను కాపాడాలని చెప్పి గొప్పలు చెప్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చాక ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈనాటి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినన్ని దాడులు, విధ్వంసాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై వేధింపులు ఏ ప్రభుత్వంలో అయినా జరిగాయా? All time record Y S Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులు చేయడం, హత్యలు చేయడం, ఆస్తులు విధ్వంసం చేయడం, భయభ్రాంతులకి గురి చేయడంలో మనగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పదే పదే ముఖ్యమంత్రి పెత్తందారులకు పేదలకు మధ్యన పోటీ అంటున్నారు. ఎవరు పెత్తందారులు? డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డులో వేసి చావుగొట్టి హింసించిన మీరు పెత్తందారులా? డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన మీరు పెత్తందారులా పేదలా అని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో హత్యల గురించి చర్చకు మీరు సిద్ధమా? బలహీన వర్గాలపై దాడులు పై చర్చకు మీరు సిద్ధమా? మైనారిటీ ఆడబిడ్డలు, విద్యార్థులు ఆత్మహత్యలకి చర్చకు మీరు సిద్ధమా? లేక రేపల్లెలో తన అక్కను వేధిస్తుంటే మాట్లాడినటువంటి విద్యార్థి, గౌడ కుటుంబానికి చెందిన విద్యార్థిని తగలబెట్టిన దానిపై వైఎస్ఆర్ పార్టీ చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా.